హాయ్ అండి అందరికీ. ఈరోజు కువైట్ వాళ్ళకి మధ్యాహ్నము లంచ్ ప్రిపేర్ చేస్తున్నా. గుమ్మడికాయ, కూస, ఉల్లగడ్డ, టమాటాలు, క్యారెట్ అవన్నీ క్లీన్ చేసుకొని అన్నీ తొక్క తీసేసి అన్నీ క్లీన్ చేసి క్యాప్సికమ్ అన్నీ కోసుకొని, గుమ్మడికాయ మనకల్లా అదే సొరకాయలాగా ఉంటుంది ఇక్కడ గుమ్మడికాయ. అది అది లేనిదే మా ముసలోడు అస్సలు తినడండి బాబు. ఏం తింటాడో గుమ్మడికాయ అయితే, కళ్ళన్న నొప్పులు రావాడికి. అలా తింటాడు గుమ్మడికాయ. కూరగాయలన్నీ కోసేసుకొని కూరకి ఇవి అందరూ మటన్ అదే మటన్ వేసి మర్చిపూజ చేస్తున్నా కదా, అందరూ దక్కువ చేస్తారు. మా ఇంట్లో డైలీ కూరగాయ కూరలు కూరగాయలు వేసి చేయాల్సిందే మా ఇంట్లో. కూరగాయలు కూరగాయలు వేసుకొని తినేస్తాడు. అన్నీ క్లీన్ చేసుకొని శుభ్రంగా ఎర్రగడ్డలు అన్నీ కడుక్కొని ఆడబెట్టుకున్నా. అంటే నా ప్రాసెస్ నా ప్రాసెస్ ఇది. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలాగా చేస్తారనమాట. మటను ఎర్రగడ్డ అన్నీ వేసి చెక్క, కొన్ని నాలుగు యాలకులు, లవంగాలు, ఆనియన్ బాగా వేయించుకొని కొద్దిగా అల్లం పేస్ట్, నన్నని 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 ఆ ఎర్రగడ్డలు అల్లం పేస్ట్ బాగా వేయించుకున్నాక మటను, అది పొటేలు మటను మళ్ళీ లేదనుకో అక్కడ నువ్వు పొటేలు వేసి పొటేలుది మటన్ అది. ధనియాల పొడి కొద్దిగా, పసుపు పొడి కొద్దిగా వేసి, పసుపు పొడి ఏం లేదులే వైట్గా చేయమన్నారని పసుపు పొడి వేయను, ఓన్లీ ధనియాల పొడి ఒక్కటి వేసుకున్నా. మూత పెట్టేసి కొద్దిగా మగ్గినాక ఉప్పు వేసేస్తే మగ్గినాయి. ఇప్పుడు వేడి నీళ్ళు వాటర్ వేడి వాటర్ వేసేస్తే దాంట్లో ఉడికిపోతుంది త్వరగా. ఈ చల్ల నీళ్ళు ఎక్కువ పోసి ఉడకబెట్టి లేట్ అవుతుందని వేడి నీళ్ళు కాంచి పోసేస్తా. అది అట్లా పెట్టి బియ్యం కడిగి పెట్టుకొని కూరకి రెండు దాల్చిన చెక్కలు వేసి ఎర్రగడ్డలు, అవి వచ్చేసి హషూక్ అనమాట. అన్నం మీద లాస్ట్లో వేస్తాము, అన్నం పైన చల్లడానికి. అషుక్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. అన్నీ ఒకటేసారి, అన్నము, కూర, యాషు, సలాత్ అన్నీ మొత్తం ఈ ఒక రోజు భోజనానికి అన్నీ చేయాలి. అది వచ్చేసి యాలకల పొడి, అదే ఇలాచి పొడి. ఉడికినాయి బాగానే. కూర కూరకు వేసేసిన, అది కట్ అయినట్టుంది కొద్దిగా. మటన్ తీసేసి పక్కన పెట్టేసి మటను దీంట్లోనే దాంట్లో వచ్చేసి బియ్యం వేస్తా. కొందరు అన్నీ ఆ ఎర్రగడ్డలు ఆనియన్ అన్నీ తీసేస్తారు జల్లెడ పెట్టి, నేను తీయను. దాంట్లో బియ్యం వేసేస్తా. మటన్ ఉడికిన వాటర్లో బియ్యం వేస్తా. వేసుకున్నాక అది అష్యులో ఇదేంది జపరాన్ పొడి, అంటే కలర్ పొడి, మన ఇంటికాడ ఏమంటారు జపరాన్ పొడి అనుకుంటా. అది అన్నంలో కొద్దిగా వేడి నీళ్ళు వేసి కలిదిప్పిన అనమాట. అన్నం పైన వేద్దాము అనేసి. కూర ఉడికిపోయింది, అన్నం అయిపోయింది. దాని మీద ఇప్పుడు కొద్దిగా జపరా నీళ్ళు వేసి మటను దాని మీద పెట్టేసి క్లోజ్ చేస్తా. కొంతమంది ఓవెన్లో పెడతారు, మా ముసలోళ్ళు తినలేరు, గట్టిగా అయిపోతాయి ఓవెన్లో పెట్టని. నేను ముక్కలు అలాగే పెట్టేస్తాను అన్నం మీద. మా వాళ్ళు ముసలి వాళ్ళు అనమాట. ఇప్పుడు సలాతకు రెడీ చేస్తాను. అవన్నీ అయినాయి, కూర అన్నము సిమ్ములో పెట్టా. ఇప్పుడు సలాతా చేస్తాను అనమాట. సలాతా అంటే వాళ్ళు అదే టమాటా, క్యారెట్టు, జిజర్ జిజర్ అంటున్నా, టమాటా, క్యారెట్, కీర, కీరకాయ అంటే కీర దోశ అంటారు చూడు మనకు, అది కీరకాయ. టమాటా, క్యారెట్టు, కీర అవి మూడు వేసి, ఇంకొకటి మలుపుప్పు అంటే మలుపుప్పు కూడా వేస్తా. ఏందినా ఏంటంటే అది గోసిపువ్వ వైట్గా వస్తుంది, గడ్డలాగా ఉంటుంది, అది కూడా వేస్తా సలాతలు. అది సలాత. సలాత లేకంటే ముద్ద దిగదన్నమాట. సలాత ఖచ్చితంగా ఉండాల్సిందే. అది గోసి పువ్వు మనమేమో ఫ్రై చేసుకుంటాము, సాంబార్ చేసుకుంటాం. వీళ్ళేమో సలాతలు వేసుకొని తింటారు, లేదంటే దాంట్లో అన్నం చుట్టుకొని మళ్ళీ ఉప్పు చేసుకొని తింటారు. క్యారెట్టు, టమాటా, కీర, మళ్ళీ అదే కోసిపువ్వ ఈ మూడు వేసి సలాత చేసిన.
సలాడ్ అంటారు మన అది ఇంగ్లీష్లో, నేనేమో ఇలా అరబీలో సలాడ్ అంటున్నా. లావు మిరపకాయలు అన్నంలో వేయడం ఇప్పుడు మర్చిపోయినా, ఇప్పుడు అన్నంలో లోపలకి తోస్తాను అనమాట. ఆవిరికి ఉడికిపోతాయిలే అని అయిపోయింది అన్నం కూర. అవే ఒంటిపాలు సలాత. మా ముసలోడు ఒంటెలు ఉన్నాయి కదా, ఒంటె పాలు బాగా తాగుతారనమాట. క్యాన్లు క్యాన్లు తెస్తాడు, వాళ్ళే తాగుతారమ్మ, నేనైతే తాగను. తా మా ముసలి తాగు ఎముకలకు మంచిది అంటది. ఇప్పుడు అన్నం పెట్టేసిన. డెకరేషన్ వాళ్ళు ముఖానికి మేకప్ ఎలా వేసుకుంటారో అన్నానికి కూడా డెకరేషన్ ఉండాలి. అలా డెకరేషన్ ఉంటేనే బాగా దిగుతుంది వాళ్ళకి. డెకరేషన్ లేదంటే బాగుండదు అనమాట అన్నం. అలా డెకరేషన్ చేసేసిన అన్నము అయిపోయింది, రెడీ అయిపోయింది. ఎత్తుకోపోయి పెట్టేయడమే వాళ్ళకి.